నేను మీ doctor MZA Askari, MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన, సైజ్ తగ్గిన, కామ కోరికలు తగ్గిన, రాడిలాగా రౌతులాగా ఉన్న అంగము మెత్తగైపోయినా, దూదిలాగా అయిపోయినా, చచ్చిపోయిన ఎలుకలాగా తయారైనా దానికి మంచి ట్రీట్మెంట్, శాశ్వత నివారణ ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఇవాళ Venogenic Ed అంటే ఏంటిది. ఇప్పుడు ఇది అంగం ఉందనుకోండి, అంగం ఇలా లేచి నిలబడ్డది, దీంట్లో ఏమొచ్చింది? బ్లడ్ వచ్చింది, ఫుల్ బ్లడ్ వచ్చేసింది, అంగం ఇలా లేచి నిలబడింది. సెక్స్ చేసిన తర్వాత వీర్యం బయటికి వెళ్ళిన తర్వాత దీంట్లో వచ్చిన బ్లడ్ ఏమవుతుంది? మళ్ళీ బాడీలోకి వెళ్ళిపోతుంది, మొత్తం అంగం మెత్తగా కిందికి వచ్చేస్తుంది. కానీ వీర్యం వెళ్ళక ముందు ఇది గట్టిగా ఉండాలి, టైట్గా ఉండాలి. ఎప్పుడు వీర్యం వెళ్ళిపోతుందో, మన హస్తప్రయోగం చేస్తున్నామా లేదా సెక్స్ చేస్తున్నామా, మన వీర్యం వెళ్ళే వరకు అంగం గట్టిగా ఉండాలి. కానీ వీర్యం వెళ్ళకుండానే సెక్స్ చేసేటప్పుడు 2-3 స్ట్రోక్లకే అంగం మెత్తబడి కిందికి వచ్చేస్తుందంటే ఈ లాకింగ్ సిస్టమ్ పాడైపోయి బ్లడ్ అంగంలోకి వెళ్ళి శరీరంలో వచ్చేస్తుంది. అంగం మొత్తం నిండాక, 8 ml blood నిండాక ఇక్కడ లాక్ అయిపోతుంది, బ్యాక్ సైడ్ లాకింగ్ సిస్టమ్ పెట్టాడు దేవుడు. ఈ లాకింగ్ సిస్టమ్ మంచిగా ఉన్నంతసేపు మనకి ఏ సమస్య లేనట్టు. సెక్స్ పూర్తి చేసామా, లాకింగ్ సిస్టమ్ ఓపెన్ అయిపోయిందా, దీంట్లో ఉన్న బ్లడ్ శరీరంలో వచ్చేస్తుంది. కానీ మధ్యలో లాక్ ఓపెన్ అయిపోయింది అనుకోండి, ఈ బ్లడ్ మొత్తం బాడీలో వచ్చేస్తుంది. దీనికే Venogenic Ed అంటారు. లీకేజ్ మొదలవుతుంది. చూడండి, ఇది లీకేజ్. ఇప్పుడు దీంట్లో వచ్చిన బ్లడ్ ఇప్పుడు దీంట్లో ఇటు అంగం నిలబడింది కదా, లోపల వెళ్ళిపోతుంది, లీకేజ్ అవుతుంది. లీకేజ్ అవ్వటం వల్ల మళ్ళీ మొత్తం బ్లడ్ వెళ్ళిపోవడం మెత్తపడిపోతుంది. ఇటు వీర్యం వెళ్ళలేదు, ఇటు బ్లడ్ బాడీకి వెళ్ళిపోతుంది. దీనికే venous leakage, venogenic ED, type 2 ED, positional ED కూడా అంటారండి. పొజిషనల్ ఈడీ అంటే ఏదో ఒక పొజిషన్లో మనం సెక్స్ నిలబడి చేస్తున్నప్పుడు అంగం మెత్తబడిపోద్ది, కూర్చొని చేసేటప్పుడు అంగం మెత్తబడిపోద్ది, పడుకొని చేసేటప్పుడు అంగం మెత్తబడిపోవచ్చు. దానికే positional ED, type 2 ED, venogenic ED అంటారండి. ఇది అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, అంటే ఇలా ఇది అంగం అనుకోండి, బాగా హస్తప్రయోగం చేస్తే ఈ లాకింగ్ సిస్టమ్ పాడైపోయి ఈ సిస్టమ్ ఇక్కడ ఆగే సిస్టమ్, దీంట్లో బ్లడ్ ఆగాల్సింది, ఆగట్లేదు, మళ్ళీ బాడీ వెళ్ళిపోతుంది. దీనికే Venogenic Ed అంటారు. ఈడీకి చక్కటి పరిష్కారం ఉంటుంది యునానిలో. Venogenic Ed లాంటి సమస్య, పొజిషనల్ ఈడీ లాంటి సమస్య మీకు ఉండి ఉంటే హస్తప్రయోగం ఫోర్స్గా చేయటం వల్ల లాకింగ్ సిస్టమ్ పాడైపోయింది. ఈ సిస్టానికి ట్రీట్మెంట్ కోసం యునాని మందులతో, వైద్యంతో ట్రీట్మెంట్ తీసుకొని శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.